TV14 న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పవన్ కళ్యాణ్పై పేర్ని నాని వ్యాఖ్యలు సరికాదు. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ. మాజీ మంత్రి హరీష్ రావుని కలిసిన పటాన్చెరు ఆటో డ్రైవర్ల సంఘం ప్రతినిధులు. ఆటో డ్రైవర్లకు అండగా ఉంటామన్న హరీష్ రావు. విజయవాడలో Andhra Pradesh tourism conclave tech AI 2.0 కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. కాల్వ పనులను వేగవంతం చేసేందుకు రైతులు సహకరించాలి. రిజర్వాయర్ కింది 1,00,000 ఎకరాలకు సాగునీరు అందేలా కృషి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెల్లడి. ఎమర్జెన్సీ మీద మోడీ నిస్సిగ్గు మాటలు. మోడీని ప్రశ్నించే ఒక్క మగాడు పార్లమెంటులో లేడన్న వైఎస్ షర్మిల. జూరాల ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కాంగ్రెస్పై మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డి విమర్శలు. మాదక ద్రవ్యాల వినియోగాన్ని నిర్మూలించి శ్రీకాకుళాన్ని ఆదర్శ జిల్లాగా తీర్చిదిద్దుదామన్న మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. మచిలీపట్నం జనసేన పార్టీ కార్యాలయంలో పవన్ కళ్యాణ్పై పేర్ని నాని చేసిన వ్యాఖ్యలను ఖండించిన Machilipatnam Janasena party incharge DCMS chairman Bandi Ramakrishna.
అందరికీ నమస్కారం. ప్రింట్ అండ్ మీడియా మా సోదరులందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఏంటంటే, పేర్ని నాని గారు, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మొన్న సంవత్సరం పరిపాలనలో ఎంత చక్కగా జరిగింది, ఇంకేం చేయాలి, ఏం చేయలేకపోయామనే విషయం మీద చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పురంధేశ్వరి గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంతో చక్కగా అందరికీ అర్థమయ్యేటట్టుగా స్టేట్ మొత్తం నాయకులందరినీ తీసుకొచ్చి, అలాగే అధికారులను తీసుకొచ్చి మాట్లాడారు. ఎక్కడ ఒక నిమిషం కూడా టైం వేస్ట్ కాకుండా. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు కొంతమంది వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది, అందరు కాదు, ఆ కొంతమందికి అధికారం లేకపోయేటప్పుడు పిచ్చెక్కేసి ఏం మాట్లాడుతున్నారో అర్థం లేకుండా పోతుంది. వాళ్ళు చేసిన లిక్కర్ మాఫియా అది ఎన్నో రోజు పేపర్లో సీరియల్ లాగా వస్తుంది. వాళ్ళు ఉన్నప్పుడు మట్టి ఎలా దోషారో, ఆ సజ్జల రామకృష్ణ గారు అక్కడ ఉన్న అడవులు ఎలా దోశారో, హైదరాబాద్లో కానీ ఎక్కడెక్కడ ఆస్తులు దోశారో ఇవన్నీ కూడా మా వాళ్ళు తెలుసుకుని పద్ధతి ప్రకారంగా ఎండగడుతున్నారు. వీళ్ళకి ఏం తొయ్యక అధికారం లేక పిచ్చకి ఏదేదో మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ మీరు గుర్తించాలి. మీరు ఎప్పుడైనా ఏదైనా పదవి ఇవ్వాలంటే వీడు మనకైనా ఓటేసింది, వీడు మన వైసీపీ కూడా కాదా అని చెప్పి తెలుసుకుని పనిచేశారు. పవన్ కళ్యాణ్ గారు స్టేట్ మొత్తం 13,326 పంచాయతీల్లో అన్ని 300 పంచాయతీలు, 3000 పంచాయతీలు కూడా మాకు లేవు. 10,000 పంచాయతీల్లో అధికారంలో ఉన్నది వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు అని కూడా చూడకుండా వాళ్ళు మా బిడ్డలే, వాళ్ళు మా నాయకులే, ఏదన్నా ఉంటే ఎలక్షన్ వరకే మనం అవన్నీ ఆలోచించుకోవాలి తప్ప పంతాలకు పోకూడదనే ఆలోచనతో అందరికీ కూడా యావరేజ్ 50 లక్షల రూపాయలు వేశారు. గోకులాలు కట్టించారు, పారీగోలు కట్టించారు స్కూల్కి. మీరు ఎప్పుడైనా కట్టించారా? మీరు ఎప్పుడైనా రోడ్లో పల్లెటూరులో కూడా ఉన్నాయని అక్కడ ఒక మన రైతన్నులు ఇబ్బంది పడుతున్నారని ఏదైనా ఆలోచించారా? మీరు మాట్లాడుతున్నారు ఇవాళ.
మాజీ మంత్రి హరీష్ రావుని పటాన్చెరు ఆటో డ్రైవర్ల సంఘం ప్రతినిధులు శుక్రవారం కలిశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో కార్మికుల జీవితం దయనీయంగా మారింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను విస్మరించి మమ్మల్ని మోసం చేశారు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలను బీఆర్ఎస్ ముందుండి పరిష్కరించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంలో హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 18 నెలల వ్యవధిలో 142 మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారన్నారు. ఇవి ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వ హత్యలే అని, ఎన్నికల ముందు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక మాట తప్పడం రేవంత్ రెడ్డికి అలవాటుగా మారిందన్నారు.
జై తెలంగాణ. హరీష్ నాయకత్వం, హరీష్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఆటో కార్మికుల డిమాండ్లను, ఆటో కార్మికుల డిమాండ్లను, ఆటో కార్మికుల డిమాండ్లను, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జై తెలంగాణ.
విజయవాడలోని మురళీ ఫార్చునర్ హోటల్లో Andhra Pradesh tourism conclave tech AI 2.0 కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యోగా గురువు పతంజలి రామ్దేవ్ బాబా హాజరయ్యారు. ముఖ్య అతిథులకు ఎంపీ కేశినేని శివనాథ్, మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, కొలికపూడి శ్రీనివాసరావు తదితరులు స్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్ కారవ్యాన్ టూరిజం బస్సును ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రామ్దేవ్ బాబా, ఎంపీ కేశినేని శివనాథ్, మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, కొలికపూడి శ్రీనివాసరావు జెండా ఊపి ప్రారంభించారు.
ఉదయ సముద్రం ఎత్తిపోతల పథకంలోని బ్రాహ్మణ వెల్లేముల రిజర్వాయర్ కింద మిగతా భూసేకరణను త్వరితగతిన పూర్తి చేస్తే పరిహారం ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఈ విషయంలో రైతులు సహకరించి త్వరితగతిన భూములను అప్పగించాలని, తద్వారా కాల్వ పనులను వేగవంతం చేసి పూర్తి చేసి రిజర్వాయర్ కింది 1,00,000 ఎకరాలకు సాగునీరు అందించేందుకు ప్రభుత్వానికి వీలవుతుందని తెలిపారు. పచ్చని భూమిని కాపాడుకుంటూ చెట్లని చిన్ననాటి నుంచే నాటుతూ వాతావరణంలో కాలుష్యాన్ని నిర్మూలించాలని కడప జిల్లాకు చెందిన కోటా కార్తిక్ అనే డిగ్రీ చదివే విద్యార్థి మరియు సైకిల్పై భారతదేశ యాత్రలో భాగంగా గుంటూరు వచ్చారు. సేవ్ ఎర్త్ సేవ్ ట్రీస్, భూమిని కాపాడుకుందాం చెట్లని నాటుదాం అనే కార్యక్రమం స్ఫూర్తితో దారిలో చెట్లు నాటుతూ కాలుష్యరహిత భారతదేశం నిర్మాణం జరగాలని ఆయన ఆకాంక్షిస్తూ దేశ పర్యటనలో భాగంగా గుంటూరు వచ్చిన సందర్భంలో తెదేపా నేత బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు సిరిపురపు శ్రీధర్ని కలిశారు. బ్రాహ్మణ చైతన్య వేదిక చాణక్య ఫ్రెండ్ సర్కిల్ వారు సైకిల్ యాత్రకు సంఘీభావం తెలియజేశారు. అతనికి భోజన వసతి సౌకర్యాలు ఏర్పాటు చేసి ఆయన్ను గుంటూరు నుంచి సిరిపురపు శ్రీధర్ జెండా ఊపి అతని యాత్రను తిరిగి ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ నేటి యువతకు కార్తీక్ స్ఫూర్తిగా నిలవాలని, చిన్న వయసులోనే భూమిని కాపాడడం, చెట్లను నాటాలి, కాలుష్యాన్ని తగ్గించాలి అనే ఉద్దేశం యువకుల్లో రావడం అభినందనమని, నేటి యువకులు చదువులు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలతో పాటు భూమి మీద సామాజిక సమతుల్యత ఎలా చేయాలనేది కూడా గ్రహించాలని, ఈ యువకునికి సోషల్ మీడియాలో దాదాపు 2 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారని, ఈ యువకుడు కడప నుంచి కాశ్మీర్ వరకు జరిపే ప్రయాణం దిగ్విజయంగా జరగాలని, ప్రతి గ్రామం, పట్టణం, నగరాల్లో యువకుడికి సంఘీభావం తెలియజేయాలని శ్రీధర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చిలుమూరు ఫణి, ఎండపల్లి శబరి, ఫణి నాగరాజు, వడ్లమూడి రాజా నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ యువకుడు కోటా కార్తీక్ అని కడప నుంచి ఆయన భారతదేశ యాత్రకి బయలుదేరారు. సేవ్ ఎర్త్ సేవ్ ట్రీస్ అంటే భూమిని కాపాడుకుందాం, చెట్లని నాటుదాం, వాతావరణ కాలుష్యం లేకుండా చేద్దాం ఈ భూమి మీద అనే కాన్సెప్ట్తో యువకుడు బయలుదేరాడు. అతనికి సంఘీభావంగా గుంటూరు వచ్చిన సందర్భంగా సంఘీభావం తెలియజేయడం జరిగింది గుంటూరులో. ఇక్కడ గుంటూరులో స్థానికంగా 1-2 ప్రాంతాల్లో చెట్లు నాటడం ఈ యువకుడు చేయటం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చెట్లు నాటితే వాతావరణ కాలుష్యం, వాతావరణ సమతుల్యం ఏర్పడుతుందనే భావంతో మరి చిన్ననాటి నుంచే ఈ డిగ్రీ చదివే యువకుడు ఈ కార్తీక్ మరి భారతదేశ యాత్ర మరి చేయటం చాలా హర్షించదగ్గ పరిణామం.
ఖమ్మం రూరల్ మండలం ఎం వెంకటపాయంలో భర్త ఇంటి ఎదుట భార్య పాపిట్ల పరిమళ బైఠాయించి ఆందోళనకు దిగింది. ప్రేమించి పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకుని ఓ మగబిడ్డకు తండ్రై భర్త పాపిట్ల మహేష్ అనే కానిస్టేబుల్ మొహం చాటేశాడని ఆరోపించింది. పాపిట్ల మహేష్ 8వ బెటాలియన్ కానిస్టేబుల్గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విధులు నిర్వహిస్తున్నాడు.
ఆయన మంచోడే సార్, కానీ మా అత్త మామ, మా అత్తయ్య, మా మామయ్య, మా బావగారు, మా వదిన వల్ల చెడిపోతుంది సార్. మా ఆయన చాలా మంచోడు. ఆయన మైండ్ అంతా వీళ్ళే మార్చారు సార్. సార్ నేను 2018 నుంచి ఆయనతో కలిసినప్పుడు ఆయన గురించి నాకు తెలియదు సార్.
అయితే వాళ్ళ నాన్నగారు రాకోకుండా వీళ్ళిద్దరిని పంపించింది సార్.
నేను ఇక్కడ నాకు న్యాయం జరగాలని వచ్చేది సార్. నా పేరు పాపిట్ల పరిమళ, మా ఆయన పేరు పాపిట్ల మహేష్. ఆయన TSSP constable sir, 8th battalion. నాకు 2018 నుంచి పరిచయం సార్. నన్ను లవ్ మ్యారేజ్ చేసుకున్న దగ్గర నుంచి వెళ్ళిపోయిండు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆయన రావట్లేదు. ఎన్ని ఫోన్లు చేసినా ఎన్ని మెసేజ్ చేసినా కూడా ఆయన రెస్పాండ్ అవ్వట్లేదు. ఆఖరి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుండు. మా ఆయన మంచోడే సార్. మా మామగారు, మా అత్తగారు, మా బావగారు, మా వదిన గారి మాటలు చెప్పి ఆయన నన్ను తీసుకెళ్ళట్లేదు సార్. నాకు న్యాయం జరిగేయండి సార్.
ఎమర్జెన్సీ మీద మోడీ నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారని, దేశంలో 11 ఏళ్లుగా అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుందని, వ్యవస్థలను నిర్వీర్యం చేసి సహజ సంపదను దోచుకుంటూ కులమతాల మధ్య చిచ్చు పెట్టి పాలన సాగిస్తున్నారని ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల విమర్శించారు. మణిపూర్, గోద్రా అల్లర్లు మీ ఎమర్జెన్సీ పాలనకు నిదర్శనం కాదా? ఆ ఎమర్జెన్సీతో పోల్చితే ఈ ఎమర్జెన్సీ ఎక్కువ కాదా అని ప్రశ్నించారు. పోలవరం ప్రాజెక్టును మోడీ నిర్వీర్యం చేస్తున్నాడు. ఎత్తు తగ్గించి అన్యాయం చేస్తుంటే పార్లమెంటులో నిలబడి ప్రశ్నించే ఒక్క మొగాడు కూడా లీడర్ టు షర్మిల తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీ ఒక మహాసముద్రం, పిల్ల కాలువలు అన్ని సముద్రంలో కలవాల్సిందేనని వైసీపీని ఉద్దేశించి వ్యాఖ్యానించారు వైఎస్ షర్మిలారెడ్డి.
ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. అందుకే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 11 సంవత్సరాలయ్యింది. విభజన హామీలలో ఏ ఒక్కటి అంటే కనీసం ప్రత్యేక హోదా అయినా, లేక పోలవరం అయినా, రాజధాని అయినా, కనీసం ఉన్న విశాఖ స్టీలు ప్రైవేటైజ్ కాకుండా ఆపుతాము అని అన్న ఒక్క మాట కూడా ఇంతవరకు మోడీ గారు చెప్పలేదు. ఈ రోజు వరకు కూడా మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు అంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేస్తే, ఓట్లు వేస్తే ఆ బలం చంద్రబాబు గారు తీసుకెళ్లి మోడీ గారికి ఇస్తే ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రి కుర్చీలో కూర్చుని ఉన్నారు.
జూరాల ప్రాజెక్టును పరిశీలించిన మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు రామ్మోహన్ రెడ్డి, ఆల వెంకటేశ్వర రెడ్డి జూరాల ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. 10 ఏళ్లలో కేసీఆర్ రిజర్వాయర్లు నింపుకునే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తే ప్రజాప్రతినిధులం అందరం దగ్గర ఉండి రిజర్వాయర్లు నింపేవాళ్ళం. ప్రతి ఏడాది వర్షాకాలం కంటే ముందే ప్రాజెక్టుల వద్ద అవసరమైన మరమ్మతులు చేసేవాళ్ళం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి ప్రణాళిక కనిపించలేదు. జూరాల గేట్స్ మరమ్మతులు చేయాల్సి ఉంది. గేట్స్ అత్యవసరంగా మూసే క్రేన్ కూడా పనిచేయడం లేదు. పైనుంచి వచ్చిన వరద నీరు జూరాల నుంచి వృధాగా పోతున్నాయి. ముఖ్యమంత్రి సొంత జిల్లా ఇది. వెంటనే సమీక్ష చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవడంతో పాటు ప్రాజెక్టుల వద్ద నీళ్లు నింపాలి. నీటిని వృధాగా కిందికి పంపిస్తామంటే కుదరదు. ప్రభుత్వం ఇదే విధంగా నిర్లక్ష్యం వహిస్తే ప్రత్యేక పోరాటం తప్పదని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు.
ఈ రోజు ఇక్కడ జూరాల రిజర్వాయర్ దగ్గర నిర్లక్ష్యం వహిస్తున్నారు. నీళ్ళన్నీ వృధా పోతున్నాయి, గేట్లు తెగిపోయినాయి, రోప్ తెగిపోయింది, అన్ని రకరకాల కంప్లైంట్లు ప్రజల నుంచి వస్తే వెంటనే పెద్దలు లక్ష్మారెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, ఆల వెంకటేశ్వర రెడ్డి గారు, మేమందరం ఒక మా భూత్పూర్ ఎంపీపీ వాళ్ళ మదర్ చనిపోతే దినాలకు వెళ్ళి అక్కడ మాట్లాడుతుంటే చెప్పగానే వెంటనే అక్కడి నుంచి హుటాహుటిన ఇక్కడికి రావడం జరిగింది. మిత్రులారా, అసలే పాలమూరు జిల్లా కరువు జిల్లా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలోని అత్యంత వెనుకబడినటువంటి లిటరసీ ఉన్నటువంటి జిల్లా ఇది, అత్యంత వెనుకబడిన జిల్లా ఇది. ప్లస్ 14 లక్షల మంది వలసపోయేటువంటి జిల్లా ఇది. దేశంలోనే చాలా వెనుకబడినది. భూములున్నా కూడా 2 నదులు ఉన్నాయి, కృష్ణా తుంగభద్ర 2 నదులున్నా కరువు కాటకాల్లో కొట్టుమిట్టినటువంటి జిల్లా ఇది. ఇలా 10 సంవత్సరాల కాలంలో వర్షాలు పడ్డవంటే నీళ్లు జూరాలకు రాకముందే కేసీఆర్ గారు ఫోను ఎక్కటోళ్ళం అక్కడ వెళ్ళి ఒక్కొక్కరు ఒక రిజర్వాయర్ దగ్గర నిలబడి కూర్చొని నీళ్ళు వచ్చిన వెంబడి గేట్లు తెరిపించుకొని నీళ్లు తీసుకుపోయే వాళ్ళం.
మాదక ద్రవ్యాల వినియోగాన్ని నిర్మూలించి సిక్కులను గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దామని వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు జిల్లా ప్రజలకు పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాల వ్యతిరేక దినం సందర్భంగా శ్రీకాకుళం జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో నాషా ముక్త భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా స్థానిక అరసవల్లి మిల్లు జంక్షన్ వద్ద ర్యాలీని ఆయన ప్రారంభించారు. అనంతరం 80 అడుగుల రోడ్డులోని ప్రైవేటు ఫంక్షన్ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి అచ్చెన్న మాట్లాడారు. వైసీపీ పాలనలో రాష్ట్రంలో గంజాయిపై ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టారు. నేడు అది ఎక్కడ చూసినా భూతమై కనిపిస్తోంది. గంజాయి నిర్మూలనపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో ప్రత్యేక ప్రచారాలను నిర్వహించాం. 4000 మంది పోలీసులతో ఈగల్ టీంలను ఏర్పాటు చేసి డ్రగ్స్ వినియోగం, రవాణాపై ఉక్కుపాదం మోపాం. టెక్నాలజీని కూడా వినియోగించి ఏజెన్సీలో గంజాయి పంటను పూర్తిగా నిర్మూలించాం. యువత డ్రగ్స్ బారిన పడి విలువైన జీవితాలను కోల్పోతున్నారు. గంజాయి మత్తులో అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. డ్రగ్స్ వినియోగాన్ని తొలి దశలోనే నిర్మూలిద్దాం. ప్రతి ఒక్కరూ బాధ్యతగా డ్రగ్స్ నిర్మూలనలో భాగస్వామ్యం కావాలని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. అందరితో మాదక ద్రవ్యాల నిర్మూలన ప్రతిజ్ఞ చేయించారు. హుస్నాబాద్ నియోజకవర్గ పర్యటనలో భాగంగా మంత్రులు పొన్నం ప్రభాకర్, దామోదర రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు బస్వాపూర్ చేరుకున్నారు. వారికి హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బస్వాపూర్ నుండి హుస్నాబాద్ పట్టణం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. Court cinema heroine Sridevi VIP దర్శన సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆమెతో పాటు ఎమ్మెల్యే సుజనా చౌదరి, నిర్మాత బండ్ల గణేష్, ఎమ్మెల్యే పులివర్తి నాని, ఉత్తరాఖండ్ మాజీ సీఎం తీర్థ సింగ్ రావత్, ఎమ్మెల్యే మాధవి రెడ్డి కూడా శ్రీవారి సేవలో పాల్గొన్నారు. దర్శనానంతరం ఆలయ అర్చకులు వారికి ఆశీర్వచనం, తీర్థప్రసాదాలు అందజేశారు. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి న్యూస్.